హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజైతే నేను కాకరకాయ పులుసు చేస్తున్నాను. దానికోసం అయితే ఒక 5 కాకరకాయలు, ఒక ఆనియన్, 2 టమాటోస్, ఒక 5-6 పచ్చిమిర్చి, కొత్తిమీర అయితే తీసుకున్నానండి. చింతపండు కూడా తీసుకోవాలా. చాలా బాగుంటుంది కాకరకాయ పులుసు. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసే చక్కగా తింటారండి. అందుకోసమే నేనైతే ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. ఇప్పుడైతే కాకరకాయ ముక్కలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, టమాటో ఇవన్నిటిని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసి పెట్టుకోవాలా. ఇదిగోండి, ఆనియన్స్ అనేవి చిన్నగా కట్ చేసుకోవాలా. కాకరకాయ అయితే ఈ విధంగా కట్ చేసుకోవాలా. కొంచెం పొడవుగా ఫ్రైకి చేసుకున్నట్టు కాకుండా పులుసుకి ఇలా పొడవుగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. టమాటాలు కూడా కొంచెం చిన్నగా కాకుండా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకోవాలా. ఈలోపు మనం గ్యాస్ మీద ఒక బాండి పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ పోసుకోవాలండి. నేను 2 స్పూన్స్ ఆయిల్ అయితే పోస్తున్నాను. కాకరకాయ ఎవరికైతే ఇష్టపడు వాళ్ళైతే ఇలా చేసి పెడితే వాళ్ళైతే చాలా ఇష్టంగా తింటారండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర వేయాలా. ఆవాలు జీలకర్ర కొంచెం చిట్పట అన్నాక మనం ఇంతకుముందు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి అనేది దీంట్లో వేయాలా. పచ్చిమిర్చి జస్ట్ ఓన్లీ ఒక కాటు పెడితే సరిపోతుందండి. ఎక్కువ పీసెస్ చేసే అవసరం ఉండదు. జస్ట్ నేనైతే ఒక కాటు పెట్టాను అంతే. ఇలా పులుసులో కూడా ఇట్లా బాగుంటుంది. ఇలా వేసినాక మంచిగా వేయించుకోవాలా. మనకి ఆనియన్స్ కొంచెం వేగాక మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలా. ఇదిగోండి, నేనైతే పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే మంచిగా వేస్తున్నా. ఇప్పుడు వేగాయి కదా, ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేస్తున్నా. కొంచెం ఆనియన్స్ వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, బాగుంటుంది. ఇవి కూడా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా వేగనీయాలా. ఆనియన్స్తో కలిపి ఇవన్నిటిని కలిపి మంచిగా ఫ్రై చేసి ఇప్పుడు మనమైతే పసుపు అనేది యాడ్ చేయాలి దీంట్లోకి. ఇవన్నీ మంచిగా వేగించినాక మనం ఇంతకుముందు సన్నగా కాకరకాయ తరిమైతే పెట్టుకున్నాం కదండి, అవి అయితే వేసుకోవాలండి. ఇవి చూసారా, మంచిగా వేగాయి కదా. ఇప్పుడైతే కాకరకాయ తెచ్చి దీంట్లో అయితే వేసుకుందామండి. ఇలా కాకరకాయ ఎప్పుడైనా పొడవుగా ఇలా కట్ చేసుకోవాలండి పులుసుకైతే. ఫ్రైకి అయితే మనం ఇట్లా అడ్డంగా ఇట్లా కట్ చేసుకుంటాం కదా, పులుసుకైతే ఇట్లా పొడవుగా కట్ చేసుకుంటే బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా కంపల్సరీ ఈ రెసిపీ నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇదిగోండి, నేనైతే ఇలా కలుపుతున్నా. మంచి కాకరకాయ మంచిగా ఫ్రై అయినాక మనం ఇంతకుముందు 2 టమాటాలు తీసుకున్నాం కదండి, వాటిని అయితే ఇట్లా కొంచెం పెద్ద సైజులో కట్ చేసుకొని దీంట్లోకి అయితే వేసి మంచిగా కలుపుతూ ఉండాలా. ఇలా మంచిగా కలుపుతూ ఉండాలండి. ఇవైతే మంచిగా ఇందులో ఫ్రై అవుతూ ఉంటాయి. మనం ఇట్లా టమాటా వేసినాక ఒక 2 మినిట్స్ మూత పెట్టేసేయాలి. ఈలోపు మనమైతే చింతపండు అయితే ఇదిగోండి కొత్తిమీర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. చింతపండు పులుసు అనేది కూడా మనం ఈరోజు ఈ టైంలో తీసి పెట్టేసుకుందామండి. ఇప్పుడు మనకు కర్రీ మగ్గింది కావచ్చు. మగ్గినాక దీంట్లోనే 1 స్పూన్ కారం అయితే వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాం కదా, 1.5 స్పూన్ కారం అయితే పడుతుంది. కొంచెం సరిపడేంత సాల్ట్ అయితే వేస్తున్నాను.
కొంచెం పులుసులకైతే సాల్ట్ ఎక్కువ పడుతుంది అంటారు కదండి, అది చూసి వేసుకోండి. ఇదిగో నేనైతే 1.5 స్పూన్ కారం వేసిన, 1 స్పూన్ అయితే సాల్ట్ వేసాను. మంచిగా ఇవంతా వేసాక మంచిగా కలుపుతూ ఉండాలండి కర్రీ. ఇప్పుడు దీంట్లోనే మనం మంచిగా మగ్గుతుంది ముక్క అనేది ఇట్లా మెత్తగా అవుతుందండి. అప్పు కింద ఉంచుతూ ఉండాలి. ఇప్పుడైతే మనం దీంట్లోకి అయితే ఇదిగోండి ఎంత మంచిగా ఏం చూసారా మన కర్రీ అయితే చాలా బాగుంటుందండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇలా తింటారు. ఇప్పుడైతే దీంట్లోకి అయితే కొంచెం మసాలా అయితే యాడ్ చేస్తున్నా, ధనియాల పౌడర్ అండి. ఈ పోపు దీంట్లోనే వేస్తే బాగుంటుంది. చూసారా ఎంత మంచిగా మన కాకరకాయ కర్రీ. కాకరకాయ తినని వాళ్ళు, ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే చాలా చక్కగా తింటారండి. అసలు పులుసు అంత బాగుంటుంది. ఈ రోజు కంటే ఇంకా రేపు బాగుంటుందండి. చేసిన రోజు కంటే తెల్లారి బాగుంటుంది అంటారు కదా పులుసులు అయితే, ఈ రోజు కంటే తెల్లారితే బాగుంటుందండి. ఇదిగోండి ఇంతకుముందు నేను చింతపండు పులుసుకి పెట్టుకున్నాను కదా, ఇదిగోండి చింతపండు అయితే పులుసు అయితే రెడీ అయిందండి. మనం కాకరకాయ పులుసు అనుకున్నాం కదా, దీంట్లో అయితే చింతపండు పులుసు అయితే పోయాలండి, అప్పుడు చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను చింతపండు పులుసు అనేది దీంట్లో యాడ్ చేస్తున్నాను. ఇదిగోండి ఇలా చాలామంది కాకరకాయ ఫ్రై చేసుకుంటారు, కాకరకాయ టమాటా వేసుకుంటారు. ఈ కాకరకాయ పులుసు చాలామంది చేసుకోరండి, అవాయిడ్ చేస్తారు, బాగుండదు, చేదు ఉంటుందని. ఇలా చేస్తున్న ప్రకారం మీరు చేయండి. దీంట్లో ఏ షుగరు బెల్లం వేయకపోయినా కాకరకాయ పులుసు చాలా బాగుంటుంది. కాకరకాయ ముక్క అనేది ఫ్రైలు ఆయిల్ మంచిగా ఫ్రై అవుతే మనకి చేదు వాసన అనేది ఏమి ఉండదండి. ఇలానే మూత పెట్టుకున్న ఆయిల్ అంతా తేలుతుంది చూసారా. మనం షుగరు బెల్లం ఏం వేయకపోయినా ఇంత బాగుంటుంది చూడండి పులుసు అయితే. ఇదిగోండి మనకైతే మంచిగా ఉడుకుతుంది కదండి. ఉడుకుతేటప్పుడు కొంచెం నువ్వుల పొడి అయితే నేను యాడ్ చేస్తున్నా అండి. ఇదిగోండి నువ్వుల పొడి అయితే యాడ్ చేస్తున్నా, మనకు టేస్ట్కి కొంచెం బాగుంటుంది, చిక్కదనం వస్తుందని నువ్వుల పొడి అయితే యాడ్ చేశానండి. ఇలా మళ్ళీ కలుపుతూ ఉండాలండి. ఇంతకుముందు అయితే కొత్తిమీర అయితే కట్ చేసి రెడీగా పెట్టుకున్నాం కదండి, కొత్తిమీర కూడా వేసుకోవాలా. నువ్వుల పొడి వేసినాం కదా, కొంచెం అయితే మంచిగా కలుపుతూ ఉండాలా మన కర్రీ మొత్తం మొదలు వరకు. ఇంతకుముందు కొత్తిమీర కట్ చేసాం కదా, అది కూడా తెచ్చుకొని ఇప్పుడు దీంట్లో అయితే యాడ్ చేసి కలుపుకోవాలండి. ఇలా అండి మన ఎంతో రుచికరమైన కాకరకాయ పులుసు అయితే రెడీ అవుతుందండి. మీకు కనుక నా కాకరకాయ పులుసు రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొదటిసారి నా ఛానల్ ఎవరైనా చూసేవాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇలాంటి మంచి మంచి వంటలతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఇదిగోండి మన కాకరకాయ పులుసు అయితే రెడీ అయింది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చూడండి, కంపల్సరీ మీకు కూడా నచ్చుతుందని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా. చాలా చిక్కగా చూసారండి, ఆనియన్స్ అవన్నీ చిన్న చిన్న కట్ చేసాం కదా ఆనియన్స్, అందుకోసమే కాకరకాయ అనేది మంచిగా చిక్కగా మంచిగా అవుతుందండి. మంచిగా మసలనివ్వాలా. ఓకే అండి, బాయ్. మన కాకరకాయ పులుసు.